నటసింహం ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ తన సుదీర్ఘ సినీ ప్రస్థానంలో ఓ అరుదైన మైలురాయిని అందుకున్నారు. ఐదు దశాబ్దాల కథానాయకుడిగా కొనసాగుతున్న ఏకైక నటుడిగా ఆయన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం సంపాదించారు. ఈ అద్భుతమైన ఘనత పట్ల ఆయన కుమార్తె, ప్రముఖ వ్యాపారవేత్త నారా బ్రాహ్మణి సోషల్ మీడియా వేదికగా తన సంతోషాన్ని పంచుకున్నారు. ఈ చారిత్రక సందర్భంపై స్పందించిన నారా బ్రాహ్మణి తన తండ్రిని మనస్ఫూర్తిగా అభినందించారు. మా నాన్నగారు నందమూరి బాలకృష్ణకు హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ తెలిపారామె. యాభై ఏళ్లుగా కథానాయకుడిగా కొనసాగడం అనేది ఓ అద్భుతమైన ఘనత. ఇప్పుడు ఈ ప్రమాణానికి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో ద్వారా స్థాయి ప్రపంచ స్థాయి గుర్తింపు కూడా లభించిందని ఆమె సంతోషం వ్యక్తం చేశారు. బాలకృష్ణ కేవలం నటుడిగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎంతో ఉన్నతమైన వారని బ్రహ్మణి కొనియాడారు. మీరు నిజంగా ఓ సామాన్య శక్తి, తెరపైకి మీరు ఓ ఐకాన్ అయితే బయట కరుణామయుడైన నాయకుడు. మీ అద్భుతమైన ప్రయాణానికి ఇలాంటి ప్రపంచ స్థాయి గుర్తింపు రావడం చాలా గర్వంగా ఉందని పేర్కొన్నారు ఆమె. మీరు మా గర్వకారణం, మా హీరో అంటూ తన తండ్రిపై ప్రశంసలు కురిపించారు బ్రాహ్మణి.